ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ కోసం నేను ఇంద్రకీలాద్రి నుండి ఒక మంచి శుభవార్తను నీకు వినిపించబోతున్నాను. మరి నీవు వినేందుకు సిద్ధంగా ఉన్నావా అని ఆ తల్లి మనకు ఈ విధంగా బదిలిస్తుందండి. మరి ఆ తల్లి మనకు దేన్ని ఉద్దేశించి ఈ యొక్క సందేశాన్ని మనకు తెలియపరచాలి అనుకుంటుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడు బిడ్డ, నీ కోసం ప్రత్యేకించి మరి ఇంద్రకీలాద్రి నుండి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలి అని ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక చిన్న ప్రయత్నాన్ని అయితే నేను చేయబోతున్నాను. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి? ఆ తల్లి దేన్ని ఉద్దేశించి మరి ఇంద్రకీలాద్రి నుండి శుభవార్తను పంపించాను అని ఎందుకు తెలియపరుస్తున్నాను అని నీవు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. నీ యొక్క మంచి మనసుతో ఒక సహాయాన్ని చేశావు. ఆ యొక్క సహాయం అనేది నీకు ఏదో ఒక రోజు తిరిగి నీకు మళ్ళా మంచే చేస్తుంది అని మంచి మనసుతో ఆలోచించావు కదా. మరి నీవు చేసినటువంటి ఆ యొక్క సహాయమే నీకు ఏదో ఒక రూపంలో మంచిగానే ఈ రోజు నిజంగానే నీకు అంతా కూడా మంచే చేయబోతుంది. మరి నీవు నమ్మవా? మరి నీ తల్లి చెబుతుంది, ఈరోజు నీ యొక్క మనసు నిండా కూడా నా యొక్క రూపాన్ని నీవు ధ్యానించి ఈ మాటలను నీవు ఖచ్చితంగా ఆలకించాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో నీ యొక్క మాటలను కొన్ని కొన్ని విషయాలు నీవు బయటపెట్టకుండా ఉండడానికి కొన్ని కొన్ని బంధాలు నీకు ఎంతో పదిలంగా కాపాడుకుంటూ వస్తున్నాయి. కానీ నీవు చేసినటువంటి ఒక చిన్న తప్పు వలన నీ అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నీ నుండి దూరమైపోయారు. అంతా కూడా నీ అనుకున్నటువంటి నీ యొక్క కుటుంబంలో లేనిపోయినటువంటి గొడవలు, లేనిపోయినటువంటి చిక్కులు ఏర్పడుతూ వస్తున్నాయి. చూడు, ఎప్పుడైనా కానీ నిజం చెప్పడము అనేది మంచిదే, ఒప్పుకుంటాను. కానీ కొన్ని సందర్భాల్లో నిజము అనేది చెప్పకుండా ఉండడం వలన బంధాలు అనేవి శాశ్వతంగా నిలబడిపోయి ఉంటాయి. నీవు నమ్మడం నమ్మకపోవడం అంతా కూడా నీ యొక్క వ్యక్తిగతం. నమ్మించడానికి ప్రయత్నాలు అనేవి అంతా కూడా మోసపూరితం. నీవేమీ నమ్మించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. ఎవరిని కూడా ఎటువంటి మోసము కూడా నీవు ఇంతవరకు చేసింది లేదు. అందరినీ కూడా గౌరవించావు, అందరూ కూడా బాగుండాలి అనుకున్నావు. అందరిలోనూ కూడా అందరికీ కూడా ఏమేం కావాలి అన్నది అంతా కూడా నీకు అంతా తెలుసు. కాబట్టి ఆ యొక్క కుటుంబం బరువు యొక్క బాధ్యతలు అన్నీ కూడా నీ నెత్తి మీద వేసుకొని, చిన్నప్పటి నుండి కూడా నీకు కుటుంబం బరువు యొక్క బాధ్యతలు అన్నీ కూడా నీ నెత్తి మీద వేసుకొని అన్నీ నేనే చూసుకుంటున్నాను అనేటువంటి భావనతో కాకుండా ఇది అంతా కూడా నా యొక్క కర్తవ్యం అనేటువంటి భావనతో నీవు ముందుకు సాగుతూ వస్తున్నావు. అందుకు నిజంగా నీకు కృతజ్ఞతలు. నిజంగా నీకంటూ ఒక వచ్చిన దగ్గర నుండి ఆ యొక్క బరువు బాధ్యతలు అన్నిటినీ కూడా నీపైనే వేసుకొని చాలా కష్టపడ్డావు బిడ్డ. కాబట్టి నీవు చేసినటువంటి దానికి ఈ రోజు నీకు ఒక మంచి ప్రతిఫలాన్ని అయితే నీకు అందివ్వబోతున్నాను. తల్లి ఎప్పుడూ కూడా చెబుతున్నటువంటి మాటలే కదా ఇవి.
మరి ఎటువంటి కల్మషం లేనటువంటి, ఎటువంటి నిరాశ లేనటువంటి కల్మషం లాంటి నా యొక్క మనసుకు నీవు ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలను, కన్నీళ్లను అందిస్తూ వస్తున్నావు తల్లి. నిజంగా నేను అధికంగా దీని గురించే బాధపడుతూ ఉంటున్నాను. కానీ నీవు మాత్రం నా భక్తులు అన్నటువంటి వారికి ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలు అధికంగా ఉండాలి, ఎటువంటి కల్మషం లేనటువంటి మనసు ఉండాలి అని చెప్తూ ఉంటావు చూడు. నాకున్నటువంటి భక్తి శ్రద్ధలతోనే నాకంటూ ఒక మంచి జీవితాన్ని నీవు ప్రసాదిస్తావు అని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. చూడు బిడ్డ, నీ మంచి మనసుతో నీవు ఏది అడిగినా కానీ నేను చేస్తూనే ఉన్నాను, చేశాను కూడాను. అది నీకు కూడా తెలుసు. ఏ కల్మషం లేనటువంటి మంచి మనసు నీది అని నేను ఎప్పుడూ కూడా ముందే చెప్పాను కదా. అయితే కావాలి అని కానీ ఏది కూడా నీకు కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ దేన్ని కూడా మిగల్చను. కొన్ని కొన్ని కర్మ ఫలితాలు ఆధారితంగా ఏర్పడినవని నీకు ఎన్నోసార్లు తెలిపాను. ఎంత దూరంలో మీరు ఉన్నా, ఎన్ని కష్టాలను మీరు అనుభవిస్తూ ఉన్నా కానీ నేను చూస్తూ సంతోషంగా ఉండను. మీరు ఎంత దూరంలో ఉన్నారు అనేది నేను గమనించను. నా మనసుకు నీ మనసుకు నేను ఎంత దూరంగా దగ్గరగా ఉన్నాను అనేది నేను గమనిస్తూ ఉంటాను. కాబట్టి నేను ఇంద్రకీలాద్రిలో ఉన్నాను అని నీవు కేవలం నీవు భావిస్తూ ఉంటే, అదే నీ మనసులో నేను ఉన్నానని భావిస్తే నేను నీ మనసులోనే ఉన్నట్లే. అదేవిధంగా నీవు ఇదే విధంగా నీవు కేవలం కూడా ఇదే ఆలోచనలతో నీవు ఉంటూ ఉంటే ఏం చేస్తున్నావు అని నీవు ఎప్పుడు కూడా నిన్ను నీవుగా నీవు ప్రశ్నించుకున్నది లేదు. ఎలా ఉంటున్నావు, ఏం చేస్తున్నావు అన్నది కూడా నిన్ను నీవుగా నీవు ప్రశ్నించుకునేదే లేదు. సంపాదన ఎంత, లేదంటే అసలు నేను సంతోషంగా ఉంటున్నానా లేదా అనేటువంటి ఆలోచన అనేది నీ యొక్క మనసులోకి ఎప్పుడైనా ఉందా? లేదు కదా. ఎప్పుడూ కూడా సంపాదన కోసమే పాకులాడుతూ వస్తున్నావు. ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు ఆ యొక్క సంపాదన. మరి అటువంటి సంపాదన కోసం ఎంతో మందిని దూరం చేసుకున్నావు. అలాగే ఎన్నో బంధాలను, అలాగే సొంత నా అనుకున్నటువంటి వ్యక్తులను కూడా దూరం చేసుకున్నావు. మరి మళ్ళీ తిరిగి నీవు అటువంటి బంధాలను నీవు పొందగలవా? లేదు కదా. సంపాదన ముఖ్యమే, నేను ఒప్పుకుంటాను. అది దేనికోసం, ఎంతవరకు, అది అంతా కూడా పూర్తిగా తెలిసి కూడా నీవు ఆ యొక్క అగాధంలో నీవు కూరుకుపోతూ వస్తుంటే అలా నిన్ను నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. కానీ నీ యొక్క సంపాదన అంతా కూడా నీ కోసం కాదు కదా, నా యొక్క కుటుంబ సభ్యుల కోసం అని నీవు అడగవచ్చు. కానీ నేను దానికి కూడా ఒప్పుకుంటాను. కానీ ఆ యొక్క సంపాదన అనేది చాలా ముఖ్యం, నేను ఒప్పుకుంటాను. సంతోషంగా ప్రేమగా నీవు నీ యొక్క జీవితము అనేది నీ యొక్క కుటుంబ సభ్యులతో బ్రతకడము అనేది కూడా చాలా ముఖ్యం కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. మరి నీవు అసలు సమయానికి నిద్రపోతున్నావా? అసలు కనీసం సమయానికి తిండి తింటున్నావా? అసలు నీవు సంపూర్ణంగా సమయానికి తిండి నిద్ర తీసుకొని నీవు అసలు ఎన్ని రోజులు అవుతుంది? పని ఉన్నప్పుడే కాకుండా కొంతమంది పని కట్టుకొని మరి మాట్లాడుతూ ఉంటారు చూడు, అటువంటి వారు ప్రేమను చూపిస్తున్నటువంటి వారు ఉంటారు. పని కట్టుకొని మరి నిన్ను మాట్లాడించాలి అని ఎన్నో బంధాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ నీవు మాత్రం సంపాదనలో పడి కనీసం నీకున్నటువంటి బంధాలకు కూడా నీవు విలువను అనేది ఇవ్వకుండా, వారితో కనీసం మాట్లాడకుండా నీ యొక్క కర్తవ్యాన్ని, నీ యొక్క పనిని నీవే నిర్వర్తించుకుంటూ ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటున్నావు. కానీ నీది మంచి మనసే, నేను ఒప్పుకుంటాను. అలాగే నలుగురికి సహాయం చేసేటువంటి గొప్ప మనసే, కాదన్ను. కానీ ఒకటి గుర్తుంచుకో, జీవితం అనేది ఏ ఒక్కటి కూడా మనకు ఏది కూడా నేర్పించదు. మనకు ఎదురయ్యేటువంటి మనుషులు, వారి యొక్క ప్రవర్తన, వారి నుండి మనము ప్రతిదీ కూడా నేర్చుకొని బ్రతకాలి. కాబట్టి జీవితంలో నీకు అన్నీ ఇస్తున్నాను, మరి ఆ యొక్క అన్నిటినీ కూడా అనుభవించేటువంటి ఆరోగ్యాన్ని అంతా కూడా నీకు ఉంది అని అనుకుంటున్నాను. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి ఈ యొక్క సందేశం ద్వారా నీవు ఈ మాటల్ని తెలుసుకొని ఇప్పటికైనా నీ యొక్క సమయాన్ని అంతా కూడా సమయానికి నిద్ర, సమయానికి తిండి తీసుకొని తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కర్తవ్యాన్ని కూడా నీవు నెరవేర్చాలి అని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. మరి ఇంద్రకీలాద్రి నుండే ఈ యొక్క శుభవార్త అని నేను ఎందుకు అన్నానో నీకు తెలుసా? నీవు నీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఇంద్రకీలాద్రికి రావాలి అని నీవు ఒక పని నిర్ణయించుకొని ఆ పనిలో సక్సెస్ అయిన తరువాత నీవు ఇంద్రకీలాద్రికి వస్తాను అని అన్నావు కదా. అయితే ఇంద్రకీలాద్రికి నీవు రావాలి అని చెప్పి ఎంతో ఆరాటంగా రావాలి అని చెప్పి తొందర తొందరగా నీ యొక్క డబ్బు ఆరాటంలో పడి నిన్ను నీవే అసలు మర్చిపోతూ ఉంటున్నావు. మరి నీవు ఇంద్రకీలాద్రికి రావాలి అని అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను కూడా ఎందుకు పిలవను చెప్పు? నీవు వచ్చేటువంటి దారి చాలా అంటే చాలా మంచి దారి. అయితే నేను తప్పకుండా ఇంద్రకీలాద్రికి వచ్చే విధంగా మంచి మార్గాన్ని ఏర్పరుస్తాను. నీవే కాదు, నీకు కుటుంబ సభ్యులతో అందరితో కలిసి నీవు నా యొక్క దర్శనాన్ని పొందుతావు. కానీ దానికి ఇది సరైనటువంటి సమయం కాదు. ఆ యొక్క సమయము అనేది నీకు వచ్చినప్పుడు తప్పకుండా ఈ యొక్క ఇంద్రకీలాద్రిలో నీవు ఏడు అడుగు పెడతావు. ఇక నీ యొక్క మనసు అంతా కూడా ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత సంపాదన గురించి ఆలోచిద్దువు. సంపాదన ముఖ్యమే, కానీ కుటుంబం యొక్క బరువు బాధ్యతలు, కుటుంబంలో వారి యొక్క నీవు చూపించినటువంటి ప్రేమాభిప్రాయాలు, అలాగే ప్రేమానురాగాలతో వారితో మాట్లాడేటువంటి నీ యొక్క మాటలు కూడా చాలా ముఖ్యము అని నీవు తెలుసుకో. ఇక ఆనందంగా ఎప్పటిలాగే నీ యొక్క జీవితాన్ని నీవు కొనసాగిస్తావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటుంది. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం దేన్ని ఉద్దేశించి ఆ తల్లి మనకు ఈ రూపంలో ఈ యొక్క సందేశాన్ని అందించిందో మీకు పూర్తిగా అర్థమైంది అని అనుకుంటున్నాను. మరి కనుక ఈ యొక్క సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని, జై జై భవాని.